దేశంలో గెలిచినటువంటి నరేంద్ర మోదీ ఒక కడుపులో ఉన్న పిల్లగాని భవిష్యత్తు నుండి తీసుకొని దేశ రక్షణ వరకు ఆలోచన చేసినటువంటి ఏకైక నాయకుడు నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ గురించి ఈయన మాట్లాడితే హైసెట్ ఏంటి, ఈయన ఏంటి నాకు అర్థమవుతలేదు. పదకొండు కోట్ల మంది మెంబర్షిప్ ఉన్న భారతీయ జనతా పార్టీ, మూడు వందల మూడు మంది ఎంపీలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఇరవై ఏడు మంది ఓబీసీ మినిస్టర్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ. అరే ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే ఓబీసీ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి ఈ జిల్లాకు సంబంధించిన ఆచార్యని మన యొక్క ఓబీసీ కమిషన్ మెంబర్ చేసిన ఘనత ఈ భారతీయ జనతా పార్టీకి దక్కింది. ఈరోజు ఈయన మాట్లాడుతున్నది ముఖానికి డెబ్బై సంవత్సరాలు మొత్తం నాశనం పట్టించి మొత్తం కరప్ట్ దందా చేసేసి ప్రతి దాంట్లో ఏ దాంట్లో ఏది ముట్టే దాంట్లో కరప్షన్. కాంగ్రెస్ అంటేనే కరప్షన్, కాంగ్రెస్ అంటేనే అవినీతి అనే పేరు తెచ్చుకున్నాం. బీఆర్ఎస్ పార్టీ అయితే అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా మూతపడిపోయింది. వాళ్ళ దుఃఖం, వాళ్ళ ప్రోడక్ట్ ఏది చల్లేటట్టు లేరు. అసలు టీఆర్ఎస్ పేరు ఉన్నప్పుడు కొద్దిగా చల్లింది, బీఆర్ఎస్ పేరు పెట్టినందున ఖతం అయిపోయింది. కాబట్టి ఈరోజు మీకు తెలుసు, కవితమ్మ జైల్లో బొడ్డ వేసుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడి నుండి పోయి అక్కడ ఆ సారా మామలో ఇరకబడి మా యొక్క తెలంగాణ పరువు తీసింది ఆమె. కాబట్టి ఆ బీఆర్ఎస్కి ఎవరు ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఈరోజు ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ, సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా వికాస్ అనే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నది. కాబట్టి ఈరోజు ప్రజలందరితో నేను మనవి చేస్తున్నా, అయ్యా మీరందరూ కూడా వ్యక్తిగత ఏమున్నప్పుడు పక్కన పెట్టేసి ఈసారి టుకుడే టుకుడే గ్యాంగ్ ఈ దేశాన్ని ముక్కలు చేస్తానని చెప్పినటువంటి వాళ్ళకి సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళని ఓడించవలసిన అవసరం ఉంది. ఈ దేశ రక్షణ కోసం త్రీ సెవెంటీ ఆర్టీ కోసం ప్రాణం ఇచ్చినటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ శిష్యుడైనటువంటి రామ మందిర నిర్మాణం చేసి చేయడానికి సహకరించినటువంటి నరేంద్ర మోదీ శిష్యుడైనటువంటి డీకే అరుణ గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని చేసి కమలం పువ్వు గుర్తు కొట్టాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జయ భారత్.